హాయ్ ఆల్, ఎలా ఉన్నారు మీరందరూ? సో మొన్న బీట్రూట్ మిక్స్ తోటి ఆహ్, బీట్రూట్ జ్యూస్ తోటి హెన్నా మిక్స్ చేసాం కదా! సో అది మార్నింగ్ మిక్స్ చేశాను. ఆ వీడియో కంటిన్యూషన్ అనమాట ఇది. తర్వాత పెట్టేసుకుంటాను అనమాట. పెట్టుకునే ముందు అందులో ఒక టూ ఎగ్ వేసాను. సో ఎగ్స్ ఎల్లో తీసేసి కొంతమంది వేసుకుంటారు, కానీ ఏం లేదండి, స్మెల్ ఏం రాదు. అండ్ తర్వాత కొంచెం కర్డ్ వేస్తాను అనమాట. హెన్న మరీ లూజ్ కలపకూడదండి. లూజ్ కలిపితే మనకి జుట్టులోంచి కారిపోతూ ఉంటుంది. సో ఇక్కడ నేను ఒక చిన్న cake design cake design try చేసే, సో దీంతో కేక్ తయారు చేసి మీ అందరికి తినబెట్టేస్తాను, ఏమంటారు? <laughs> సో హెన్నా బ్యాటర్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. సో ఇనుప దానిలో మనం హెన్నా బ్యాటర్ నానబెట్టినప్పుడు నేను గమనించింది ఏంటంటే, ఆ బాటంలో ఏదైతే అడుగున హెన్నా ఉందో అది మిక్స్ చేస్తూ ఉంటే కింద నుంచి బ్లాక్ బ్లాక్గా వచ్చింది. అది మరి ఎందుకో తెలియదు నాకు, అంటే రస్ట్ కావచ్చు అనిపిస్తుంది ఇనుముది. సో మొత్తం మీద అట్లా వచ్చింది. ఇప్పుడు ఏమంటే హెన్న పెట్టుకునే ముందు ముందు కిచెన్ క్లీన్ చేసేసుకుందాం. కిచెన్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, హెన్న పెట్టుకుని వంట చేయడం, పిల్లలకి తినబెట్టడం ఇవన్నీ చేసేసుకోవచ్చు. నైట్ పడుకునే ముందు హెన్న కడుక్కోవచ్చు. సో ఇంత అర్జెంట్లో నైట్ పూట ఎందుకు పెట్టుకున్నాను అంటే, లాస్ట్ టైం మిక్స్ చేసుకున్నాను, రమ్య వాళ్ళ ఇంటికి వెళ్తుందని చెప్పేసి సంధ్యకి ఇచ్చేసాను. అంతకుముందు మిక్స్ చేసుకున్నాను, నాలుగైదు రోజులు ఉండి దానిలో ఫంగస్ రెడీ అయిందని చెప్పేసి పడేసాను అనమాట. సో మీరు హెన్న ఎప్పుడు నైట్ మిక్స్ చేసుకొని మార్నింగ్ పెట్టుకోండి. పెట్టుకొని కుదరకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అంతేగాని బయట పెట్టద్దు, అంత ఫంగస్ వచ్చేస్తుంది దాని మీద. అది హెయిర్కి మంచిది కాదు, మీకు ఇచ్చింగ్, స్కాల్ప్ పైన అట్లాంటివి అవుతాయి అనమాట. సో అందుకే నైట్ నానబెట్టేసుకొని పొద్దున పెట్టేసుకోండి, లేకపోతే పొద్దున నానబెట్టుకేసుకొని ఈవినింగ్ పెట్టేసుకోండి. సో అట్లా అండ్ ఖచ్చితంగా పెట్టుకుందాం ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే హెన్నా పక్కకు పెట్టేశాను, పెట్టుకోవాలి. ఇంకా ఇట్లా ఉంటుంది ఋతుగాడు ఉన్నప్పుడు ఇల్లు ఎప్పుడు ఏదో ఒకటి తీసి బయట పెడతారండి, ఎందుకో తెలీదు. బొమ్మలన్నీ ఆడుతూ ఉంటారు. వాడు ఓకే, వాళ్ళు హెల్దీ, చాలా బాగా ఆడతారు. బట్ ఏంటంటే అప్పుడప్పుడు మస్తు చిరాకు వస్తుందండి, ఎందుకంటే ఇల్లంతా బొమ్మలే ఉంటాయి మాకు. సో తర్వాత ఏంటంటే చెట్టు చిక్కు దూస్తూ ఉన్నాను. ఈరోజు మార్నింగ్ వచ్చారు మాకు. ఇంతకుముందు వెంట్రుకలకి మనకి బోల్లే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ అంటే చటాక్ చటాకు కాదు తక్కువని, హండ్రెడ్ గ్రామ్ వెంట్రుకలకి టూ థౌజండ్ రూపీస్ ఇస్తారంట. సో నేను ఇచ్చాను, నాది ఫిఫ్టీ గ్రామ్స్ కంటే కొంచెం తక్కువ అయిందండి. అంటే ఇంచుమించు థౌజండ్ రూపీస్ రావాలి మనకి. సో ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీ గ్రామ్స్ అయ్యాక ఇవ్వండి అన్నారు అన్నమాట వాళ్ళు. సో అట్లా హెయిర్ తోటి పెద్ద బిజినెస్ రన్ అవుతుంది. ఆఫ్టర్ that నేను పెట్టుకున్నాను హెన్నా ఎయిట్ ఎక్స్ స్పీడ్లో, మీరు చూసారు, అందుకే తొందర అయిపోయింది అనమాట. సో ఇక్కడ హెన్నా అయితే పెట్టేసుకున్నాను నేను, సూపర్గా బాగా అనిపించిన టైం ఇక్కడ స్క్రీన్ మీద అక్కడ ఏమంటారు వాచ్లో కనిపిస్తూ ఉండొచ్చు. ఆ టూ డేస్ వీడియోస్ పెట్టలేదండి, ఎందుకు అసలు డల్గా నిద్ర వచ్చినట్టుగా అట్లా అప్పుడప్పుడు ఉంటుంది చూడండి, అలా ఉండే అన్నమాట. సో మొత్తం అయితే హెన్నా అయిపోయింది. ఇక్కడ పిల్లలు ఇల్లంతా చెత్త చెత్త చేసేస్తే కొప్పడతా ఉన్నాను అనమాట శేఖర్ని, పిల్లల్ని అందరినీ కూడాను. సో ఏం చేశారు తెలుసా, తేజుగాడు ఏదో బాల్ ఆడుకుంటూ పొద్దునేమో కప్స్ కొడితే రెండు మూడు కప్స్ పగిలిపోయినాయి. ఇప్పుడేమో అదేదో చిన్న స్టాండ్ పైన ఇవన్నీ పెడతాను కదా, సో వాటి మీద ఆడితే ఆ బండ విగిరిపోయిందనమాట. సో బాగా కోపం వచ్చింది, కొప్పడేసాను అనమాట వాడిని. ఆ మార్బల్ది పోయింది. ఆ తర్వాత శేఖర్ చికెన్ తెచ్చారు. తను ఏదో నిన్న మనా షెఫ్ ఏదో ఛానల్లో చికెన్ గార్లిక్ ఫ్రై చూసారనమాట. సో తనకి చికెన్ గార్లిక్ చాలంట. సో మేము అడ్డమైన ఏం తినాం, మాకైతే కర్రీ కావాలని చెప్పేసి ముప్పావు కిలో తెమ్మన్నాను. అందులో హాఫ్ చికెన్ కర్రీ చేస్తాను పిల్లలకి, నాకు హాఫ్ వచ్చేసి చికెన్ గార్లిక్ చేస్తాను అనమాట. గార్లిక్ చికెన్, వెల్లుల్లి చికెన్ చేస్తాను అనమాట. సో చికెన్ కర్రీ బేసికల్ నేను ఇలాగే చేస్తాను. మునుపు సూప్ చేతిని ఇప్పుడు చేయట్లేదు. ఆన్ స్క్రీన్ మీకు రెసిపీ రన్ అవుతూ ఉంటుంది. చికెన్ చేసినప్పుడు చాలామంది స్పైసెస్ వెయ్యరు. It's okay, ఆ స్పైసెస్ హెల్త్కి మంచివే, బట్ అంతగా తినకూడదు అనమాట. సో ఆ స్పైసెస్ లిమిటెడ్గా వేసుకోండి. మరీ వేసుకోకపోతే చికెన్లు మటన్లు ఇవి టేస్ట్ ఉండవు, తినలేము మనం అనమాట. సో స్పైసెస్ వేసుకొని ఆనియన్ వేసుకొని పుదీనా క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. ఎందుకంటే this is like పుదీనా చికెన్ ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత పసుపు వేసాను. సో నేను సింపుల్గా పిల్లలకి ఇలాగే చేస్తాను అనమాట. సో తర్వాత వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టింది, ఇందాకే పట్టినా అనమాట అది కూడాను. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇవన్నీ బాగా ఫ్రై అయినాక ఏదైతే చికెన్ ఉందో ఆ చికెన్ వేయాలన్నమాట. సో చికెన్ వేసినాక రెండు మూడు నిమిషాలు అట్లా కలిపి ఉప్పు కారం వేయకూడదు. చికెన్ వేసాక చికెన్ బాగా ఫ్రై అయ్యి పైకి ఆయిల్ తేలాకనే ఉప్పు కారం లాంటివి వేయాలి. సో చికెన్ వేసిన వెంటనే కొంచెం సాల్ట్ వేయండి, మనకి చికెన్ నుంచి వాటర్ తొందర బయటికి వచ్చేస్తుంది అనమాట. సో చికెన్ ఫ్రై అవ్వకుండా మీరు అన్నీ వేసారనుకోండి, కారం ఉప్పు నీళ్ళు ఇవన్నీ, కూర అస్సలు బాగా అవ్వదన్నమాట. తర్వాత గార్లిక్ చికెన్ ప్రిపరేషన్. చికెన్ తీసుకోండి, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రెష్గా దంచింది మాత్రమే, అండ్ కారం, తర్వాత ఉప్పు వేసుకోండి, తర్వాత ధనియాల పొడి, పసుపు, ధనియాల పొడి పసుపు అంతే. సో ఇవన్నీ వేసాక ఒక చిన్న హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసేసుకోండి. సో అంతా అయిపోయాక చికెన్ పక్కన ఒక అరగంట పెట్టేసేయండి. సో ఈలోపు చికెన్ మనది ఫ్రై అవుతా ఉంది చూసారా. మనకి చికెన్ మటన్ నాన్ వెజ్ ఏది చేసినా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇది ఈ స్టేజ్లో దీని మీద దీంట్లో కారం ఉప్పు వేసేసుకోవాలి. కారం ఉప్పు లెక్క ప్రకారం మేము తిన్న కొంచెం తక్కువనే వేసాను. అండ్ ఎస్ దీంట్లో మనం ఈ కారం ఉప్పు కొంచెం ఉడికినాక టొమాటో కూడా యాడ్ చేస్తాం అనమాట. సో నేను కారం ఉప్పు వేసినప్పుడే ధనియాల పొడి యాడ్ చేస్తాను. ఇంత ముందుగా మనం కొంచెం సాల్ట్ వేసాము, సో చూసుకొని వేసుకోవాలి. తర్వాత మళ్ళీ దీనిపైన మూత పెట్టేద్దాం. ఓకే, ఇంకా అది మగ్గుతుంది అనమాట. తర్వాత ఏంటంటే ఇటు సైడ్ మనం గార్లిక్ చికెన్ కోసం ఒక మందపాటి గిన్నె పెట్టేసుకుందాం. సో ఈ చికెన్ చేసినప్పుడు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇలా గిన్నె కాకుండా దీంట్లో నేను ఒక మూకుడు వాడితే బాగుండేది. సో ఐరన్ మూకుడులో ఆల్రెడీ హెన్నా మిక్స్ చేసాం. సో చిన్న మూకుడు అయితే బాగుండేది. బట్ నేను ఈ ఇండస్ వ్యాలీస్ అనమాట ఈ గిన్నె, త్రీ ప్లై స్టెయిన్లెస్ స్టీల్ది. సో వేసుకొని కావాల్సినవన్నీ వేసేసుకోండి. మీరు ఆకు వేసుకోవచ్చు, నా దగ్గర ఆకు అయిపోయింది, మీకు తెలుసు. మనం ఏ లేని దానికోసం పాకడం, ఉన్న దాంతో ఏదైనా ఉంటే కానిస్తాం అనమాట. సో ఆకు తేవడానికి నాకు అవ్వలేదు, నేను మర్చిపోయాను, లేదు మన ఇంట్లో. సో ఉన్న దాంతో కానిస్తాం అనమాట. సో దీంట్లో ఒక ఆనియన్ వేసేసుకుందాం. సో మీ అందరికీ నాలాగే నాకు ఆనియన్స్ చాలా ఉడుస్తాయండి, ఎందుకో తెలియదు, నేను ఆనియన్స్ చాలా ఎక్కువ వాడతాను.
అనుకునేటప్పుడు కూడా చిన్న చిన్నవి ఏం కొనను. సో దీంట్లో ఒక టమాటో కట్ చేసి వేసాను అనమాట. సో మూత పెట్టేద్దాం. ఈ మూకుడు మనం డీమార్ట్లో తీసుకున్నాం. అండ్ ఇది ట్రీ ఇండ the Indus valleys వాళ్ళు మనకు అప్పట్లో కొలాబరేషన్లో పంపించారనమాట. ఓకేనా? సో బాగా మిక్స్ చేసుకొని ఇక మా స్టవ్ వల్ల ఏదో బాధ అయిపోతుందండి. చాలాసార్లు ఏవో పొంగి ఇప్పుడు ఇది కొని బాగానే టైం అవుతుంది, ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. Two thousand twenty two thousand నైన్టీన్లో తీసుకున్నాం ఈ స్టవ్ మేము. సో బాగానే టైం అయింది. అయితే అన్ని స్టవ్లు సరిగ్గా పనిచేయట్లేదు. ఒక దీంట్లో రెండు జంబో బర్నర్స్ ఉంటాయి. అందులో ఒకటే జంబో బర్నర్ లాగా పెద్ద పనిచేస్తుంది. మిగిలిన రెండు చిన్నవి చిన్నగానే ఉన్నాయి. కానీ ఈ ఎదురుగున్న జంబో బర్నర్ అసలు పనిచేయట్లేదు, చాలా సిమ్లో ఉన్నట్టుగా వస్తుంది అనమాట. సో ఇదో బాధ ఉంది, దీన్ని క్లీన్ చేపియాలి. మళ్ళీ మనం షాప్కి వెళ్ళి ఇస్తే వాడికి ఇవాళ నైట్ ఇస్తే రేపు పొద్దున మనకి ఇస్తారనమాట. కొంచెం ఎక్కువసేపు పడతాడు అది క్లియర్ చేయడానికి. సో అందుకని ఇవ్వడము అయితలేదు, అవి పెద్దగాను వస్తలేవు. అందుకే తాలింపు లాంటివి ఆ పెద్ద పొయ్యి మీద పెట్టి షిఫ్ట్ చేస్తాను పక్క పొయ్యిలకి, మెయిన్ మెయిన్ ఆ పొయ్యి మీద పెట్టేసుకుంటాను అనమాట. సో ఈ గార్లిక్ చికెన్, సో ఇక్కడ కడిగిన కొత్తిమీర వేసాను చికెన్లో. అండ్ మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాల నుంచి స్టవ్ని ఆఫ్ చేయడమే. చికెన్ అర్లీగానే తొందరగానే ఉడుకుతుంది మనకి. సో ఇక్కడ ఏంటంటే ఈ గార్లిక్ చికెన్ మనకి చికెన్ వేసేసి ఆ చికెన్ హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మీరు కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టారనుకోండి ఏమవుతుంది, ఆ చికెన్లోంచి గ్రేవీ బయటికి వస్తుంది. సో గ్రేవీ బయటికి రాకుండా చికెన్లో వచ్చిన వాటర్ ఇనికిపోవాలన్నమాట. అందుకని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ నాకు బాగా ఫీలింగ్ వచ్చింది, నేను ఖచ్చితంగా మూకుడు తీసుకుంటే బాగుండేది అన్న ఫీలింగ్. సో ఇక్కడ మన ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, అందుకే పోయిందన్నమాట లైటు. సో దీంట్లోకి ఒక వెల్లిపాయ, సారీ ఒక కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చిల మధ్యలో చీలికలు పెట్టి బట్టికి బట్టి ఆ వీడియోలో వాళ్ళు ఎట్లా చెప్పారో అట్లే వేస్తాం మనం. ఎందుకంటే చివరికి అట్లే తినబోతుంది, పక్క నుండి ఆయనే గైడ్ చేస్తున్నారు అట్లా ఉంటుంది. మన హస్బెండ్లకి మనం కూరలు ఎట్లా వండుతామో తెలియదు కదా. సో ఏదైనా చూస్తే ఇట్లనే బాగుంటుంది, ఇట్లా వండితే బాగుంటుంది అంటారు. బట్ బేసికలీ మనం అలాగే వండుతాం, వాళ్ళకి ఆ విషయం తెలియదు. సో చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు మనం కారం వేసాము, చూసుకొని ఇంకొంచెం కారం వేసుకోండి, సాల్ట్ వేసుకోండి, ధనియా పౌడర్ వేసుకోండి, కొంచెం చికెన్ మసాలా వేసుకోండి, ఆ తర్వాత పెప్పర్ పౌడర్ వేసేసుకోండి అనమాట. సో నేను పెప్పర్ స్ప్రింకిల్ చేశాను. సో ఇక్కడ మాడినట్టు ఆ రెసిపీలో ఆమె చేసినారు మాడినట్టు అయింది, ఎందుకంటే ముక్క మనకు ఆయిల్లో డీప్ ఫ్రై అయినట్టు కనిపించాలంట. సో ఇక్కడ కారం వేసాక స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి, నాన్ స్టాప్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనం కరి మన కొత్తిమీర కూడా యాడ్ చేసాం అనమాట. సో మొత్తానికి ఫ్రై చేసుకున్న చికెన్ రెడీ అయిపోయింది. సో ఇలా ఇంత బాగా రెడీ అయిపోయిన చికెన్ ఇట్లానే తినక మా శేఖర్ ఆ ఛానల్లో వాళ్ళు నెయ్యిలో నెయ్యిలో కాజు ఫ్రై చేసుకొని వేసాను, నన్ను కూడా అట్లే వేయమన్నాడు. అట్లా వేయడం వల్ల చికెన్ అంతా నెయ్యి నెయ్యి ఫ్లేవర్ వచ్చింది. ఆబ్వియస్గా స్వీట్లో కమ్మగా ఉన్న నెయ్యి హాట్లో కాజులో అదే చికెన్లో అంత ఏం బాగాలేదు. సో మొత్తంగా అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ శేఖర్ నేను టేస్ట్ చేసాం, బాగుంది కానీ నెయ్యి ఫ్లేవర్ వస్తుంది. ఆయన ఇట్లా మొహమాటానికి బాగుంది, నెయ్యి ఫ్లేవర్ బాగా వస్తుంది అన్నాడు. మరి ఎందుకు నేను వద్దని చెప్పాను కదా అంటే, ఏం బాగుంటుంది కావచ్చు అని చేయమన్నా అన్నాడు. అదొక్కటి తిన్నాడు, ఇక అన్నం తినలే ఏం తినలే తను. కానీ టేస్ట్ అయితే బాగుందండి. ఆ నెయ్యి వేసామంటే ఖచ్చితంగా ఫ్లేవర్ అయితే వస్తుంది. నెయ్యి బిర్యానీలోకి బగారాలోకి బాగుంటుంది, కానీ చికెన్ కర్రీలోకి అయితే నాకు నచ్చదు. ఆ చికెన్ గీ రోస్ట్ కూడా ఎట్లా తింటారు. సో రితువాడికి చికెన్ వేసి తినబెట్టడానికి నేనైతే రెడీ అయిపోయాను. వాడు ఇట్లా పెయింటింగ్ వేసుకుంటా నీళ్ళ మీద ఇంత గీక్కుంటా గోడలు ఇంత గీక్కుంటూ మన ఇంటిని మొత్తం కొత్తగా వేసి చూసిరా గోడలు మొత్తం గీకేసాడు అనమాట. సో తర్వాత నేను తినేసి నేను చేస్తాను, లేదు పిల్లలిద్దరికి స్నానాలు తినబెట్టి స్నానాలు నేను స్నానం చేశాను అనమాట. సో ఇది హెయిర్ అయితే భలే సాఫ్ట్ సాఫ్ట్గా అనిపిస్తుంది. షాంపూ హెన్నా పెట్టుకున్నప్పుడు మీరు వాష్ చేసేటప్పుడు షాంపూ పెట్టుకోకూడదు, జస్ట్ వట్టి వాటర్ తోటి వాష్ చేసుకోవాలి. After that morning or one day తర్వాత హెన్నా ఆయిల్ పెట్టుకొని హెడ్ బాత్ చేయండి, మంచి కలర్ వస్తుంది అనమాట. సో ఇది సో ఇంకా పిల్లలు పడుకోవడానికి రెడీ అయిపోయారండి. సో ఎలా అనిపించింది మీకు వీడియో? ఈ two non veg recipes try చేయండి. మీరు చికెన్ నాలాగే చేస్తాను నా కమెంట్లో చెప్పండి. అందులో మనం కరివేపాకు వేసిన టేస్ట్ బాగుంటుంది. సో ఈ మధ్య మీరు అబ్జర్వ్ చేశారా, మన హైదరాబాద్ ఫుడ్ రెస్టారెంట్స్ దయ వల్ల రెస్టారెంట్లోకి వెళ్ళి తినడం చాలా తగ్గిపోయింది. కానీ అది తగ్గిపోవడం ఏమో కానీ రోడ్ సైడు ఫుడ్ బిజినెస్ సూపర్గా క్లిక్ అయిపోతూ ఉంది. మీకు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు రోడ్ సైడ్ చూసారు, గోదావరిలో బిర్యానీ, రాజన్న బగారా, రాజన్న కొట్టు బగారా అన్నం, chicken curry, Telangana special chicken biryani అని అట్లా పెడుతున్నారు. అసలు భలే ఉంటున్నాయి తెలుసా అవి. సో నా హెయిర్కి మంచి కలర్ వచ్చింది. వేసి ఏసీ వేసేసుకున్నాం, పడుకోవడానికి మేము అందరం సిద్ధమైపోయాం అనమాట. సో ఏసీలో గ్యాస్ నింపించాం అనమాట. మనకి ఏసీ పెట్టించుకున్నాక టూ టూ ఇయర్స్ అవుతానే గ్యాస్ నింపించుకోవాలి. ఆ ఏసీ కూలింగ్ తగ్గుతుంది అనమాట. సో లాస్ట్ ఇయర్ మాకు బాగా తగ్గి నైట్ అంతా ఏసీ నడిచేది. సో ఇప్పుడు కూలింగ్ గ్యాస్ నింపించాం కాబట్టి చల్లగా అనిపిస్తుంది అనమాట. సో ఇదండి ఎలా అనిపించింది. సో ఇది మన నిన్నటి హోలీ వ్లాగ్ అన్నమాట. మీరు ఇన్స్టాలో ఫాలో అయితే ఈ వ్లాగ్ మినీ వ్లాగ్ చూస్తుంటారు. సో హోలీ రోజు పెద్దగా ఏం రికార్డ్ చేయలేదు, ఎంజాయ్ చేయడానికి మెయిన్గా ప్రాధాన్యత ఇచ్చాను అనమాట. అందరం మా కాలనీ లేడీస్ లేడీస్ అందరూ చాలా బాగా ఆడతాం హోలీ, అన్నీ బాగానే సెలబ్రేట్ చేస్తారు. సో సూపర్గా ఆడాం. శేఖర్కి ఏమో ఆఫీస్ ఉండే, హాలిడే లేకుండే. సో హోలీ అంతా ఆడడం అయిపోయాక ఓవరాల్గా అందరం కొన్ని పిక్స్ దిగుతాం అనమాట. సో ఆ సీన్స్ ఇవి. తర్వాత నా స్పెషల్స్ హోలీ రోజు ఏంటి ఏంటి అని చెప్తాను. సో ఇది బిఫోర్ డే అంటే ఫ్రైడే రోజు, ఫ్రైడే కాదు హోలీ ఏ రోజు అయింది దానికి ముందు రోజు ఫ్రై చేసుకున్న భెండి ఎగ్ కర్రీ చేశాను. బెండకాయ ఇట్లా బజ్జీలా ఫ్రై చేశాను, అసలు ఎంత బాగుందో. హోలీ గురువారం అయింది, ఆ హోలీ శుక్రవారం అయింది. సో ఇది గురువారం అన్నమాట. సో తర్వాత లివర్ గిజర్ నైట్ శేఖర్ తెచ్చుండే.
అండ్ నేను రొయ్యల టమాటో కర్రీ చేశాను అనమాట. అండ్ అలాగే చారు చేశాను అనమాట. సో మీరు ఏం తిన్నారు? మీరు చికెన్ తింటున్నారా లేదా నాకు కమెంట్లో చెప్పండి. మేమైతే విచ్చలవిడిగా మంచిగా వాష్ చేసుకొని తింటున్నాం అండి. వండుకోవడం అయితే వండుకుంటున్నాం, మంచిగా తింటున్నాం కూడా. సో ఏం అవ్వలేదు ప్రజెంట్. ఓకేనా? బాయ్ అండి. ఈ వీడియోని ఇక్కడితో ఏం చేస్తున్నాను టాటా. సో ఈ మినీ వ్లాగ్ నీకు ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టేస్తాను, చూ చూడొచ్చు మీరు. ఏం మాట్లాడాలని డౌట్ వస్తే.